హాయ్ అండి, నమస్తే. నేను మీ Srilakshmi. Welcome to Chinni Kitchen and Vlogs. Today మన రెసిపీ వచ్చి మరమరాల లడ్డూల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. ఈ లడ్డూల్ని చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ టైం ఏదైనా స్నాక్స్ చేసిమ్మని అడిగినప్పుడు 10 నిమిషాల్లో ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఇది బెల్లంతో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి హెల్దీ అయిన రెసిపీ అనే చెప్పవచ్చండి. మరి ఈ మరమరాల లడ్డూల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలోనికి 3 కప్పుల వరకు మరమరాలని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూగా కలుపుకుంటూ ఈ మరమరాలు మాడకుండా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల లడ్డూలు తినేటప్పుడు మెత్తగా కాకుండా క్రిస్పీగా ఉంటాయండి. ఇవి వేగిందో లేదో తెలుసుకోవటానికి ఒకటి చేత పట్టుకొని ప్రెస్ చేసినట్లయితే ఇవి క్రిస్పీగా అనిపించినట్లయితే పర్ఫెక్ట్గా వేగినట్లు. ఇప్పుడు వీటిని వేరే బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు పాకం కోసం వేరే బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని దానిలోనికి 1 కప్పు వరకు బెల్లంని యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిలోనికి 1/4 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వాలి. ఇక్కడ నేను తీసుకున్న 3 కప్పుల మరమరాలకి 1 కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా బెల్లాన్ని కరిగించుకున్న తర్వాత ఈ బెల్లం వాటర్ని వడగట్టుకోవటానికి వేరే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని స్ట్రైనర్తో ఈ బెల్లం వాటర్ని వడగట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పాకం కోసం కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీనిలోనికి మంచి ఫ్లేవర్ కోసం పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిలోనికి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యిని యాడ్ చేసుకోవటం వల్ల లడ్డూలు చాలా షైనింగ్గా వస్తాయండి. ఇప్పుడు పాకం కోసం కంటిన్యూగా కలుపుకుంటూ పాకం వచ్చిందో లేదో మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో తెలుసుకోవటానికి ఒక బౌల్లోనికి కొన్ని వాటర్ తీసుకొని పాకం వేసుకొని చూసినట్లయితే మనకి పాకం వచ్చిందో లేదో తెలుస్తుందండి. చూసారు కదా, పాకం వేసిన వెంటనే ఇది వాటర్లో కలిసిపోయింది కాబట్టి ఇంకా మనకి పాకం రెడీ కాలేదు. ఇప్పుడు పాకాన్ని మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత పాకం వచ్చిందో లేదో తెలుసుకోవటానికి కొంచెం పాకాన్ని వాటర్లోకి యాడ్ చేసుకొని చూసినట్లయితే పాకం వాటర్లో కరగకుండా ముద్దలాగా వచ్చినట్లయితే మనకి పాకం రెడీ అయినట్లు. చూసారు కదా, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా పాకాన్ని చేత్తో తీసుకున్నప్పుడు ముద్దలాగా రావాలి. అలాగే బౌల్లోకి వేసుకొట్టినప్పుడు సౌండ్ వస్తుందండి. ఇలా వచ్చినట్లయితే మనకి పాకం రెడీ అయినట్లు. ఇప్పుడు ఈ వాటర్లో మనకి సౌండ్ వస్తుందో లేదో తెలియటం లేదండి. ఇప్పుడు ఈ వాటర్ని తీసేసి మీకు సౌండ్ చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇలాగ బౌల్కి వేసుకొట్టినప్పుడు టంగ్ మనీ సౌండ్ వస్తుందండి. ఇలా వచ్చినట్లయితే మనకి పాకం రెడీ అయినట్లు. ఇలాగ పాకం వచ్చిన వెంటనే స్టవ్ని ఆఫ్ చేయకుండా దీనిలోనికి మరమరాలని యాడ్ చేసుకొని ఈ బెల్లం పాకం మొత్తం మరమరాలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వెంటనే స్టవ్ని ఆఫ్ చేసుకొని ఇది వేడిగా ఉన్నప్పుడే లడ్డూలను ప్రిపేర్ చేసుకోవాలండి. చల్లగా అయిపోతే లడ్డూలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు పొడి పొడిగా అయిపోతుంది. మనం ఈ లడ్డూలను ప్రిపేర్ చేసుకునేటప్పుడు చేతులు కాలుతూ ఉంటాయండి. ఇలా చేతులు కాలకుండా చేతుల్ని వాటర్తో తడి చేసుకొని లడ్డూల్ని ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఈజీగా లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా మరమరా లడ్డూల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. అలాగే మిగిలిన లడ్డూల్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. లడ్డూలన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత చివరిలో మనకి ప్యాన్కి కొంచెం అంటుకుపోయి ఉంటుందండి. 5 సెకండ్స్ పాటు ఈ ప్యాన్ని స్టవ్ మీద ఉంచుకున్నట్లయితే ఈజీగా వచ్చేస్తుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఈ మరమరా లడ్డూల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి మీరు కూడా స్నాక్స్ టైంలో ఈ మరమరా లడ్డూల్ని చేసి మీ పిల్లలకి ఇవ్వండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thanks for watching this video. Bye friends.